గతంలో ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నేనే అయితే ఒక రెండు నిమిషాలు ఎట్లుంటుంది తెలుసా? యూట్యూబ్ డిజిటల్ మీడియాకు సంబంధించి ప్రభుత్వం ఆధునిక అంటే ఆధునిక యుగంలో అడుగుపెట్టిన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏ ఇలాంటి అద్భుతమైన ఏంది ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని ముందుకు సాగుతున్నాం. ఇలాంటి సమయంలో కొన్ని విధా విధానాలు తీసుకొస్తాం, దాంతోపాటు అందరికీ కూడా రక్షణ కల్పిస్తాం. ప్రతి ఒక్కరికి కూడా అక్రిడేషన్ కార్డులు కల్పించి పూర్తి స్థాయిలో కూడా జర్నలిజం అంటే కొన్ని హద్దురాలు లేకుండా మీరు సమస్యలను తీసుకురండి, దాంట్లో భాష పరిభాషకు సంబంధించి మాటల తూటాలలో కాస్త జాగ్రత్త, అంటే జర్నలిజం విలువలు పాటిస్తే చాలు మీకు ఖచ్చితంగా భరోసా ఉంటామని చెప్పాల్సిన ఈయనే ఇష్టం వచ్చినట్టు ఆగమాగం ఒక గొర్రె పోయి బాయిల పడితే ఇంకో గొర్రె పడుతుంది అన్నట్టుగా జరిగిన పరిస్థితి కనబడ్డది. ఇక నేను దీన్ని చాలా క్లారిటీగా ఖండిస్తున్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయానా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డిజిటల్ మీడియాకు యూట్యూబ్ ఛానల్లే కానీ, ఇన్స్టానే కానీ, ఫేస్బుక్కే కానీ మొత్తం సామాజిక మాధ్యమాలు సోషల్ మీడియాను వాడుతున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు డిమాండ్ చేయాల్సింది ఏంటంటే ఈ వీడియోను ట్యాగ్ చేసి షేర్ చేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి యూట్యూబ్ ఛానల్ అందరికీ కూడా సవ్య సగ ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా వివరణ ఇస్తూ క్షమించమని డిమా క్షమించమని ఆయనే చెప్పాలి. లేకపోతే బాజాప్తు బిల్కుల్ మంచిగా ఉండదు. నేను చెప్తున్నా కదా, నేను బాజాప్తు చెప్తున్నా గుంపు మేస్త్రి, నీ మీద నాకు రెస్పెక్ట్ పీకింది, నేను చెప్తున్నా లైవ్లనే. ఎందుకంటే నువ్వు ఆటూబు యూట్యూబు అన్నప్పుడే కాలింది. నువ్వు మాట్లాడే పరిభాష నాకు తెలిసి చదువు రానోళ్ళు లేకపోతే అసలే లోక జ్ఞానం తెలియలో ఉన్న కాస్త మంచిగా మాట్లాడతారు. నువ్వు మిడిమిడి జ్ఞానంతో భూములు ఉంటలేవు, ఆకాశంలో ఉంటలేవు. నిన్ను నువ్వు ఏ విధంగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి పనిచేస్తున్నావు అనేది కూడా నాకు తెలిసిన విషయమే. ఒకసారి పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చాలా క్లారిటీగా కూడా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. వాస్తవం ఏంది అంటే రేవంత్ రెడ్డి గారు బాహాటంగా అతి తొందరగా కూడా తాను పూర్తి స్థాయిలో క్షమాపణ కోరాలి. యూట్యూబ్ ఛానళ్ళ క్షమాపణ చెప్తాడా, రాష్ట్ర ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తాడా? ఈరోజు నేను వైఆర్టీవీ స్టూడియోలో ఉండొచ్చు, రేపు తెల్లారే వరకు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ ఇంటి ముంగట కూకోను. నేను డైరెక్ట్గా వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకొని పోయి కూర్చున్నానే అనుకో, ఇక నీ ఇష్టం. నేను చెప్తున్నా కదా, నీ పార్టీ వాళ్ళందరినీ తీసుకొని పోయి నేను ఆడ కూర్చుంటా. నీ సహచర మంత్రులుగా ఉన్న చాలా మందిని తీసుకుపోయి నేను ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దగ్గర కూకుంటా. అది ఆ వ్యవస్థ ఉన్నది నాకు, ఏ ఏడబోదు. నేను జర్నలిస్టు, అన్ని రాజకీయ పార్టీలతోనే ఉంటా. నువ్వు మాట్లాడే భాష పరిభాష ఇంత నీచంగా ఉంటే మా యూట్యూబ్ ఛానల్ను, మా డిజిటల్ మీడియాను నువ్వు అవమానిస్తావా? మరి ఇది జర్నలిస్టు అక్రిడేషన్ కార్డే అంటాం. యూట్యూబ్ ఎందుకు పెట్టుకున్నాం? ఆ సన్నాసులు నువ్వు బీజేపీ సంకనాకాలే, కాంగ్రెస్ సంకనాకాలే, లేకపోతే ఈయన సంకనాకాలే, ఆన్ సంకనాకాలే అంటారు. తెలంగాణ ప్రాంత బిడ్డల సమస్యలు అద్దట. వాణ్ణి ఎలివేట్ చేయాలి, వీణ్ణి ఎలివేట్ చేయాలి తప్ప సమస్యలను చూపెట్టద్దట. ఒళ్ళు మండి ఆకలికి ఎట్లయితే ఏడుస్తారో నిజాన్ని చెప్పాలనే ఒక సన్